Hi friends, ఎలా ఉన్నారు? యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి business రిలేటెడ్ వీడియో చూసినప్పుడు అందులో కొన్ని కామెంట్స్ చాలా కామన్గా ఉంటాయి. అదేంటంటే ఇంట్లో ఉండి స్టార్ట్ చేయగలిగే business ఐడియాస్ చెప్పండి అని, ఆర్ హౌస్ వైఫ్స్ ఇంట్లో నుండి స్టార్ట్ చేయగలిగే business ఐడియాస్ చెప్పండి అని తరచుగా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఇవాల్టి మన వీడియోలో ఇంట్లో ఉండి స్టార్ట్ చేయగలిగే business ఐడియాస్ గురించి మనం మాట్లాడుకోవట్లేదండి. దానికి బదులుగా ఇంట్లో ఉండి business స్టార్ట్ చేయాలి అనుకుంటే కావాల్సిన స్కిల్స్ ఏంటి, ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి, ఇవాల్టి వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే business ఐడియాస్ చాలా దొరుకుతాయి, కానీ సరైన స్కిల్ అండ్ మైండ్ సెట్ ఉంటేనే business అనేది సక్సెస్ అవుతుంది అండ్ మనకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. అండ్ అఫ్ కోర్స్ వీడియో ఎండింగ్లో కొన్ని రియలిస్టిక్ business ఐడియాస్ కూడా చెప్తాను. బట్ దానికంటే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. అదేంటంటే నేనేం business ఎక్స్పర్ట్ కాదండి. నేను కాస్త రీసెర్చ్ చేశాను, కొన్ని ఆర్టికల్స్ చదివాను అండ్ ఆల్సో కొంతమంది business ఎక్స్పర్ట్స్తో మాట్లాడి వాళ్ళ వల్ల నాకు వచ్చిన నాలెడ్జ్ని మీకు ఇన్ఫర్మేషన్ ద్వారా అందిస్తున్నాను. సో వీడియో చూసాక మీ థాట్స్ని కామెంట్లో రాయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు అబులే Syed, you watching Boss Wallah. మన వీడియోలో part 1, why home makers should start a business. అసలు హౌస్ వైఫ్స్ కానీ హోమ్ మేకర్స్ కానీ business ఎందుకు స్టార్ట్ చేయాలి? దానికి 4 బలమైన కారణాలు ఉన్నాయండి. Number 1, flexibility. Number 2, minimum investment. Number 3, utilizing existing skills. Number 4, access to customers. వీటి గురించి ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఫ్లెక్సిబిలిటీ గురించి మాట్లాడుకుందాం. 9 to 5 job లాగా స్ట్రిక్ట్ టైమ్స్ ఉండవండి. మీకు ఖాళీ టైం దొరికినప్పుడు లేదా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీ business ని మీరు రన్ చేయొచ్చు. లైక్ ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఆర్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు మీ business ని స్టార్ట్ చేయొచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే మీకు మీరే బాస్. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేయాలి. హౌస్ వైఫ్గా ఉండడం అంత ఈజీ కాదు. ఇంట్లో పనులని చక్కబెట్టి మళ్ళీ business స్టార్ట్ చేయడం అనేది నిజంగా చాలా రిస్క్తో కూడుకున్న పని. And being a housewife is the toughest job in the world. కానీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే, మీరు టైం మేనేజ్ చేయగలిగితే you can start something of your own. So ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ టైమ్స్లో హౌస్ వైఫ్స్ ట్రెడిషనల్ బౌండరీస్ అన్ని బ్రేక్ చేసి ఆంటర్ప్రినర్షిప్ వైపు అడుగులేస్తున్నారు. మీ ఒక్క డెసిషన్, ఒక్క అడుగు నెక్స్ట్ జనరేషన్కి ఇన్స్పిరేషన్గా మారుతుంది. So start small but start somewhere. Number 2, minimal investment. Business start చేయాలి అనుకుంటే చాలా డబ్బులు కావాలేమో, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ ఖర్చు అవుతుందేమో అని అనుకుంటారు. కానీ అది నిజం కాదండి. ఇంట్లో ఉండి business స్టార్ట్ చేయడానికి హ్యూజ్ క్యాపిటల్ అవసరం లేదు. For example, home made food or tiffin సర్వీసెస్ని స్టార్ట్ చేయొచ్చు. ఆల్రెడీ మన ఇంట్లో కిచెన్ ఉంది కాబట్టి మనకు వాటి మీద అయ్యే ఖర్చు తగ్గిపోతుంది. అండ్ ఆల్సో హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, క్యాండిల్స్ చేయడానికి కూడా మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. ఒకవేళ మీరు మీ బిజినెస్ని ఆన్లైన్లో చేయాలి అనుకుంటే మీ దగ్గర ఒక మొబైల్ ఆర్ ల్యాప్టాప్ ఉంటే కూడా మీ బిజినెస్ని మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు. సో ఓవరాల్గా పాయింట్ ఏంటి అంటే, ఇన్వెస్ట్మెంట్ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి, మీ టైం అండ్ ఎఫర్ట్స్ కూడా మీ ఇన్వెస్ట్మెంట్తో సమానం. Third, utilizing existing skills. సింపుల్గా చెప్తా, అమ్మ, అక్క, చెల్లి, అమ్మమ్మ, నాయనమ్మ, అత్త, మీ అందరి దగ్గర ఉన్న స్కిల్స్ ఒక సూపర్ హీరో దగ్గర ఉన్న స్కిల్స్తో సమానం అండి. So you guys are multi tasking. Time మేనేజ్మెంట్లో మీకంటే తోపు ఎవ్వరు లేరు. ఇంకా మీ దగ్గర ఉన్న క్రియేటివిటీ అండ్ పేషెన్స్ గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదండి. బేసిక్గా ఇవన్నీ business చేయడానికి కావాల్సిన కోర్ క్వాలిటీస్. సో మీకు ఫుడ్లో ఇంట్రెస్ట్ ఉందా? అయితే ఒక స్మాల్ క్యాటరింగ్ business స్టార్ట్ చేయండి, లేకపోతే యూట్యూబ్లో ఫుడ్ బ్లాగ్స్ చేయండి. మీకు టీచింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే ట్యూటరింగ్ సెంటర్ పెట్టుకోండి, ఆర్ ఆన్లైన్లో ఆన్లైన్ క్లాసెస్ని కూడా కండక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ హోల్ పాయింట్ ఏంటి అంటే, మీ స్కిల్ ఏంటి అని మీరు రికగ్నైజ్ చేసి దాని ద్వారా మీరు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని ఎర్న్ చేయొచ్చు. Fourth, access to customers. మన కస్టమర్స్ ఎక్కడో ఉండరండి, మన ఫ్రెండ్ సర్కిల్లో ఆర్ మన ఇంటి చుట్టుపక్కల, మన ఫ్యామిలీ సర్కిల్లో, మన రిలేటివ్ సర్కిల్లో ఉంటారు. సో మీరు ఒక స్మాల్ స్కేల్ బిజినెస్ స్టార్ట్ చేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మీ రిలేటివ్స్ని, మీ ఫ్రెండ్స్ని ఈజీగా కస్టమర్స్ లాగా మీరు మార్చుకోవచ్చు. మనం చేయాల్సింది చాలా సింపుల్ పని, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ప్రోడక్ట్స్ని వాళ్లకు అందించడమే. వన్స్ మన ప్రోడక్ట్ వాళ్ళకు నచ్చిన తర్వాత మన బిజినెస్ని ఈజీగా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు వన్స్ మన బిజినెస్ ఎక్స్పాండ్ అయిన తర్వాత వాట్సాప్ అండ్ సోషల్ మీడియా ద్వారా కూడా మనం ఈజీగా మన బిజినెస్ గురించి మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. వన్స్ బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మీ కాన్ఫిడెన్స్ 100 టైమ్స్ పెరుగుతోంది. ఇక మన వీడియోలో part 2, qualities you need to start a home business. మన దగ్గర ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి? బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇంపార్టెంటో మన దగ్గర ఉన్న క్వాలిటీస్ అండ్ స్కిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో ఏంటా qualities? Patience, discipline, adaptability, communication, learning attitude. So వీటి గురించి మనం ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం పేషెన్స్ గురించి మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు అండ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మంత్లో మీరు ఊహించని స్థాయిలో ప్రాఫిట్స్ రాలేదు. అలా అని మీరు డీమోటివేట్ అయిపోయి అక్కడే ఆపేయకుండా కాస్త పేషెన్స్తో ఇంకో 2-3 మంత్స్ కూడా మీకు వచ్చే మినిమల్ ప్రాఫిట్స్తోనే మీ బిజినెస్ని ముందుకు తీసుకెళ్లడం చాలా ఇంపార్టెంట్ అండి. Because మీరు ఎంత ఓపికగా ఉంటే మీకున్న స్కిల్స్ గురించి, మీకున్న స్ట్రెంగ్త్ గురించి అండ్ మీలో ఉన్న వీక్నెసెస్ గురించి మీకు అంత బాగా తెలుస్తుంది. దాని ద్వారా మీ బిజినెస్ని మీరు ఒక మంచి వేలో తీసుకెళ్లే అవకాశం మీకు దొరుకుతుంది. Number 2, discipline. ఇంట్లో ఉండి చేస్తున్నాం కదా అని చెప్పి తర్వాత చేద్దాంలే, ఇంకాసేపు ఆగి చేద్దాంలే అని చెప్పి పోస్ట్పోన్ చేయడం అది కాస్త ఫెయిల్యూర్ వైపు మిమ్మల్ని తీసుకెళ్తుందండి. అందుకే మనం ఎప్పటికప్పుడు ఒక లిస్ట్ని మెయింటైన్ చేయాలి, రిమైండర్స్ని మెయింటైన్ చేయాలి. టు do list రాసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బిజినెస్లో డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. కస్టమర్స్ని అట్రాక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండి మన బిజినెస్ని ఒక ప్రాపర్ వేలో తీసుకెళ్తే మనకు సేల్స్ పెరిగి హ్యూజ్ ప్రాఫిట్స్ కూడా వస్తాయి. నెంబర్ 3, అడాప్టబిలిటీ. ప్రతిరోజు మార్కెట్ చేంజ్ అవుతూనే ఉంటుందండి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త ట్రెండ్ వస్తూనే ఉంటుంది. సో మనల్ని మనము ప్రతిరోజు అప్డేటెడ్గా ఉంచుకోవాలి. కొత్త స్కిల్స్ని నేర్చుకోవాలి, సోషల్ మీడియా టూల్స్ గురించి నేర్చుకోవాలి, లైక్ ఎడిటింగ్ కావచ్చు లేదా ఆర్ట్ గురించి, ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి మనం ప్రతిరోజు కాస్త టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. అండ్ ఆల్సో ఈ మధ్య ఏఐ టూల్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. సో ప్రతిరోజు మీరు 20 నుంచి 30 మినిట్స్ ఏఐ గురించి నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే విత్ ఇన్ 4 to 5 months మీరు ఏఐని చాలా ఈజీగా మాస్టర్ చేసే ఛాన్స్ మీకు దొరుకుతుంది. నెంబర్ 4, కమ్యూనికేషన్. మీరు మీ ప్రోడక్ట్ని ఎలా సేల్ చేస్తున్నారు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మీ business సగం వరకు సక్సెస్ అయిపోయినట్లే. ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేయాలి. కమ్యూనికేషన్ అంటే మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడడం కాదండి. మనకొచ్చిన భాషలో మనం కస్టమర్కి అర్థమయ్యేలాగా మన ప్రోడక్ట్ని మనం సేల్ చేయగలిగితే మనం బిజినెస్లో సక్సెస్ అయిపోతాం. ఇక ఇంగ్లీష్ విషయానికి వస్తే పైనున్న స్కిల్స్ మీలో ఉంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మీకు పెద్ద పనేం కాదండి. Number 5, learning attitude. ఇది చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ. మనం ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం గురించి నేర్చుకునే తత్వం మనలో ఉండాలి. గూగుల్ నుంచి కావచ్చు, పుస్తకాలు చదివి లేదా ఇంటర్నెట్ నుంచి ప్రతిరోజు మనం business రిలేటెడ్ ఐడియాస్ గురించి లేదా సక్సెస్ఫుల్ బిజినెస్ ఎలా నడపాలో మనం ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే కంటిన్యూస్ లెర్నింగ్ మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఇప్పుడు మన వీడియోలో part 3, simple business ideas for home makers or housewives. ఇంట్లో ఉండి చేయగలిగే కొన్ని business ఐడియాస్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. Number 1, home made food or tiffin services. ఈ business ద్వారా మీరు స్మాల్ స్కేల్లో స్టార్ట్ చేసినా కూడా స్టూడెంట్స్, వర్కింగ్ ప్రొఫెషనల్స్, బ్యాచిలర్స్కి మీ ఫుడ్ ఐటమ్స్ని డెలివరీ చేసి వాటి ద్వారా మీరు ప్రాఫిట్స్ని ఎర్న్ చేయొచ్చు. Number 2, tailoring or embroidery. ఇంట్లోనే ఉండి మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ కస్టమర్స్ వెతుక్కోవడానికి మీరు కష్టపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మన అపార్ట్మెంట్లో, మన ఫ్యామిలీ రిలేటివ్స్లో ఆర్ మనకు తెలిసిన వాళ్ళలోనే చాలామంది ప్రతిరోజు టైలరింగ్ ఆర్ ఎంబ్రాయిడరీ కోసం చూస్తుంటారు. అలాంటి వాళ్ళని మనం మన వాట్సాప్ స్టేటస్ ద్వారా మనం కస్టమర్స్ లాగా మార్చుకోవచ్చు. అండ్ దీని తర్వాత సోషల్ మీడియాలో మీకంటూ ఒక పేజ్ ఓపెన్ చేసుకుని మీ బిజినెస్ని మీరు ఈజీగా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Number 3, online tutoring or classes. చాలా మంది కాలేజ్ వరకు చదివి ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ కోసం జాబ్ చేయకుండా ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒకవేళ అలాంటి వాళ్ళలో మీరు కూడా ఉంటే, మీకు ఒకవేళ టీచింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ ట్యూటరింగ్ సర్వీసెస్ని స్టార్ట్ చేయండి. లేకపోతే మీ ఇంట్లోనే లిమిటెడ్ స్టూడెంట్స్కి ట్యూషన్స్ ఆఫర్ చేసి వాటి ద్వారా మీరు డబ్బులు ఎర్న్ చేసి ఆ తర్వాత మెల్లగా మీ బిజినెస్ని మీరు ఎక్స్పాండ్ చేసుకునే ఛాన్స్ కూడా మీకు దొరుకుతుంది. Number 4, home made products. ఈ మధ్య చాలామంది, ముఖ్యంగా జెన్జీ వాళ్ళు హోమ్ మేడ్ ఏస్థెటిక్ ప్రోడక్ట్స్ని ఎక్కువగా కొంటున్నారు. సో మీరు హోమ్ మేడ్ సోప్స్ కావచ్చు, candles, jewellery or small gift hampers తయారు చేసి ఇన్స్టాగ్రామ్లో వాటిని క్రియేటివ్ రీల్స్ లాగా అప్లోడ్ చేస్తే మీకు కస్టమర్స్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఆ తర్వాత మీరు మెల్లగా మీ ఓన్ గిఫ్టింగ్ బ్రాండ్ని ఆర్ హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ బ్రాండ్ని కూడా మీరు బిల్డ్ చేయొచ్చు. Number 5, content creation. Content creation గురించి నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఇన్స్టాగ్రామ్ are YouTube చూస్తే చాలామంది ఈ రోజుల్లో చాలా ఈజీగా ఫేమస్ అయిపోతున్నారు. వాళ్ళు చేసేది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి. వాళ్ళ లైఫ్లో జరిగే వాళ్ళ లైఫ్ స్టైల్ని వ్లాగ్ తీసి వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు, లేకపోతే కుకింగ్ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నారు. దాని ద్వారా ఒకవేళ వాళ్ళ వీడియో క్రియేటివ్గా ఉంటే ఆటోమేటిక్గా ఫాలోవర్స్ లేదా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. దాని ద్వారా బ్రాండ్స్ వాళ్ళను అప్రోచ్ అవుతున్నాయి. వాటి వల్ల వాళ్ళు లక్షలకు లక్షలు డబ్బులు సంపాదిస్తున్నారు. సో ఒకవేళ మీరు కాన్ఫిడెంట్గా కెమెరా ముందర కూర్చొని కాంటెంట్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ఆర్ యూట్యూబ్లో అప్లోడ్ చేయగలిగితే, మీరు కాస్త పేషెన్స్తో కన్సిస్టెన్సీగా డైలీ మీరు కాంటెంట్ పోస్ట్ చేయగలిగితే డెఫినెట్గా మీ సబ్స్క్రైబర్స్ పెరిగి, మీ ఫాలోవర్స్ పెరిగి, మీకు బ్రాండ్స్ రీచ్ అయ్యి మీరు లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చు. బట్ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, business స్టార్ట్ చేయాలి అంటే కేవలం ఐడియాస్ ఉంటే సరిపోవండి, ఎగ్జిక్యూషన్ అండ్ కన్సిస్టెన్సీ కూడా ఉండాలి. అప్పుడే మన business సక్సెస్ వైపు అడుగేస్తోంది. సో అదండి మ్యాటర్. ఈ వీడియోలో మనం రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి, ఇంట్లో నుండి business స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు are house wives business start చేయాలనుకుంటే కావాల్సిన క్వాలిటీస్ ఏంటి, వాటి గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే business ఐడియాస్ అందరి దగ్గర ఉంటాయి. మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే మీకు బోలెడు business ఐడియాస్ దొరుకుతాయి. కానీ మనకు కావాల్సింది రైట్ స్కిల్ అండ్ సరైన మైండ్ సెట్. అది ఉంటేనే మనము బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయగలము. సో ఫ్యూచర్లో ఎవరైనా హౌస్ వైఫ్స్ గురించి business ఐడియాస్ చెప్పండి అని అడిగితే ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఆల్సో business స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను Abulai Syed. Thanks for watching.
Boss Wallah. Be the boss.